ఇది బందర్లో ఉన్న పాండురంగ స్వామి గుడి టెంపుల్. ఇది చూసారా, సత్రాలు ఇవి, వీటిని సత్రాలు అంటారు. అంటే పంతులు గారు రూములు అనుకుంటా యాక్చువల్లీ. చూడండి, ఇవన్నీ షాప్స్, జ్యువెలరీ షాప్స్. మేము మార్నింగే వచ్చాం కాబట్టి షాప్స్ క్లోజ్ అయ్యి ఉన్నాయి. అదిగోండి పాండురంగ రుక్మిణి పాండురంగ స్వామి వారి దేవాలయం. చాలా బాగుంది టెంపుల్ అయితే. రథంలాగా ఇది ఒక గుడి రథం. చూడండి అసలు గుడి మోడల్స్ చూసారు ఎంత బాగుందో రథం. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక టెంపుల్ గుడిలాగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, గంటకోకండి.